Hi friends, welcome back to Maggies kitchen. ఈరోజు మీకు మన కిచెన్లో ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ రెసిపీ వచ్చేసి బరువు తగ్గాలనుకునే వారికి మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. మరి ఈ healthy and tasty breakfast recipe కోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు ఓట్స్ని తీసుకోండి. ఈ ఓట్స్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని హైలో పెట్టి రోస్ట్ చేశారంటే మనకి ఈ ఓట్స్ అనేది తొందరగా మాడిపోతుంది. చూడండి, ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా రోస్ట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ ఓట్స్ని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక అర టీ స్పూన్ దాకా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని కలుపుకోండి. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. అలాగే ఒకటి సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని, ఒక రెండు మూడు సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కల్ని కూడా వేసి కలుపుకోండి. మీరు ఇక్కడ మీకు నచ్చిన వెజ్జెస్ని యాడ్ చేసుకోవచ్చండి, ఇదే అని ఏం లేదు. ఈ వెజ్జెస్ మొత్తం తొందరగా మగ్గాలంటే ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ వెజ్జెస్ని మగ్గించుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత మనకి ఇక్కడ చూడండి వెజ్జెస్ కాస్త సాఫ్ట్ అయినాక ఇప్పుడు ఇందులోకి ఒకటి పండు టమాటోని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించుకోండి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత చూడండి ఇక్కడ మనకి వెజ్జెస్ కూడా చాలా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా మీకు వెజ్జెస్ సాఫ్ట్గా అవ్వకపోతే మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు కప్పుల దాకా నీళ్ళని తీసుకోవాలండి. మీరు ఏ కప్పుతో అయితే ఓట్స్ని తీసుకున్నారో అదే కప్పుతోటి నాలుగు కప్పుల దాకా నీళ్ళని తీసుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని టేస్ట్ చేసి చూడండి. మీకు ఒకవేళ ఉప్పు తక్కువగా అనిపిస్తే మరొక పావు టీ స్పూన్ దాకా వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, నీళ్ళు ఇలా మరగడం స్టార్ట్ అయినాక ఇప్పుడు ఇందులోకి మనం రోస్ట్ చేసి పెట్టుకున్న ఓట్స్ని వేసుకోవాలి. ఓట్స్ వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకోండి.
ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా కారం కూడా వేసి కలుపుకోవాలి. అలాగే మంటను హై టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇది మనకి ఇలా కాస్త దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులోకి ఒక ప్యాకెట్ మ్యాగీ మసాలా కూడా వేసి కలుపుకోవాలి. ఇక్కడ ఈ మ్యాగీ మసాలా వచ్చేసి ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇదంతా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో ఇలా సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసి కలుపుకోండి. ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసినాక ఇంకా కాస్త దగ్గర పడుతుంది. అంతేనండి, healthy and tasty breakfast recipe ready అయిపోయింది. చాలా సింపుల్గా అండ్ క్విక్గా ప్రిపేర్ చేసేయచ్చు ఈ రెసిపీని. అండ్ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి the best breakfast recipe అని చెప్పొచ్చండి ఇది. అలాగే మీకు నచ్చితే కొద్దిగా లెమన్ తోటి సర్వ్ చేసుకొని అయినా తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్తానండి, ఇది చల్లారితే టేస్ట్ అస్సలు బాగోదు, వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.